Hi friends, welcome to my channel Hariprasad Harivillu. అందరికీ తెలిసిందే, చిలకముక్కు పూలు అంటారు, మా ఏరియాలో గోరింట అంటారు, ఇంకా రకరకాల పేర్లు ఉన్నాయనుకోండి. అయితే ఇవి చాలా ఈజీగా లేచే మొక్కలండి ఇవి. అయితే దీన్ని ఏంటంటే ఫస్ట్ మనం వెదజల్లినట్టు వేసేయాలి ముందు విత్తనాలు. చిలక ముక్కు విత్తనాలు వేసిన తర్వాత ఇలా లేచిపోతాయి. ఇదిగోండి, ఇలా వేరు చేసుకుంటాం. ఇవి చాలు. మనం వేరే కుండీలో దీన్ని వేసుకోవాలండి. కంటైనర్ మామూలుగా చాలు, కానీ మెత్తన మొక్క అండి ఇది. చాలా జాగ్రత్తగా దాన్ని మనం వేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న కంటైనర్లోంచి ఈ విధంగా తీసుకుంటాం. ఈ సైజు మొక్కలు ఇంకా చిన్నమైనా పర్వాలేదండి. దీన్ని మనం విడదీసి మనం వేసుకోవాలి, అంతే. చాలా ఈజీ. చూసారు కదండి, ఈ విధంగా మొక్కను వేసుకోవాలి. వేసుకున్నప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఒక్కరోజు కొద్దిగా మనం ఎండా నీడ ప్రదేశంలో పెట్టుకుని తర్వాత మనం ఎండలో పెట్టుకోవచ్చు. చక్కగా మంచి పూలను ఇస్తుంది ఇది. మీ దగ్గర ఏ కలర్స్ ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.